హాయ్ అండి, నమస్తే, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్ అందరూ? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే నేను పెళ్లి కూతురు కోసం డిజైన్ చేసిన కొన్ని బ్లౌజెస్ అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. అలాగే వీటి కాస్ట్ కూడా చెప్తాను. ముందుగా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి అయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. లైక్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఓకే అండి, ఈ శారీ వచ్చేసి గంధపు కలర్ అనమాట. గంధపు కలర్ శారీ అండి. దీనికి కలర్స్ అయితే లైట్గానే ఉన్నాయి. ఎలా ఉంటుందో బ్లౌజ్ అనుకున్నానండి. చూస్తున్నారు కదా, భలే వచ్చిందండి. గ్రాండ్ లుక్ వచ్చింది. ఫినిషింగ్ కూడా ఎక్కడ కూడా తగ్గకుండా వచ్చింది. చాలా నీట్గా వచ్చిందండి. చూసారా, ఎల్బో హ్యాండే చాలా బాగుందండి బ్లౌజ్ అయితే. అయితే దీని కాస్ట్ అయితే మాత్రం 1600 తీసుకున్నామండి. దీనికి గంధపు కలరు అలాగే సిల్వర్ జరీ ఈ టూ కలర్స్ అయితే ఈ బ్లౌజ్ని ఇలా డిజైన్ చేసాము. హ్యాండ్ ఫుల్గా 10 ఇంచెస్ వచ్చిందండి. హ్యాండ్ మొత్తం కూడా వర్క్ వచ్చింది. ఈ డిజైన్ అయితే నేను చాలా మందికి అయితే వేసానండి. అయితే ఈ డిజైన్ మళ్ళీ సెలెక్షన్ చేసుకున్నారనమాట. ఇది నాకు ఒక టైలరింగ్ షాప్ నుండి వచ్చిందండి. ఓకే, మనం ఇప్పుడు నెక్స్ట్ బ్లౌజ్ ఒకటి చూద్దాం. ఇది కూడా పెళ్లి కూతురుదండి. ఇది తలంబ్రాల శారీ మీద బ్లౌజ్ అనమాట. నెక్ అయితే అంత హెవీగా ఏమి ఉండదండి, ఒక మాదిరిగా ఉంటుందన్నమాట. ఒక 1.5 ఇంచు వెడల్పు వచ్చింది ఈ నెక్. అలాగే కట్ వర్క్ వచ్చిందండి. చూసారా, దీనికైతే స్టిచ్చింగ్ కూడా నేనే చేశాను. ఇంతకుముందు వేసిన చూపించాను కదా, ఇంతకుముందు చూపించిన బ్లౌజ్కి కూడా నేనే స్టిచ్చింగ్ చేశానండి. దీనికి కూడా నేనే స్టిచ్చింగ్ చేశాను. కట్ వర్క్ హ్యాండ్కి కూడా అంతే, మొత్తం హ్యాండ్ మొత్తం వర్క్ వచ్చింది. 10 ఇంచులండి హ్యాండ్ పొడవు. చూసారా, ఫినిషింగ్ మాత్రం చాలా నీట్గా వచ్చిందండి. అయితే వైట్ కలర్లోనే నేను డబల్ కలర్ తీసుకున్నాను. ఒకటి వైట్ కలర్ ఒకటి తీసుకున్నాను, ఇంకొకటేమో లైట్గా క్రీమ్ కలర్ తీసుకున్నానండి. దీని కాస్ట్ అయితే 1500 తీసుకున్నానండి. వర్క్ అయితే చాలా నీట్గా వచ్చింది. మీరు కూడా వర్క్ వేయించుకోవాలి అంటే నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అయ్యి మీరు కూడా వర్క్ వేయించుకోవచ్చు. ఇది కూడా సేమ్ అండి. ఇది కూడా ఇంకొక కలర్ ఉంటే మాత్రం ఈ డిజైన్ అయితే ఇంకా బాగా వచ్చేది. ఈ డిజైన్ నేను ఇంతకుముందు ఒక పెళ్లి కూతురికి అయితే డిజైన్ చేశాను. ఆ బ్లౌజ్ చూసి ఇది సెలెక్షన్ చేసుకున్నారనమాట. దీంట్లో అయితే కలర్స్ అయితే ఎక్కువ లేవండి, గోల్డ్ అండ్ సిల్వర్ మాత్రమే.
శారీ అలాగే బ్లౌజు కూడా సేమ్ గ్రీనే ఒకే కలర్ అనమాట. ఇలా శారీలో మాత్రం సిల్వర్ కలర్ వచ్చింది. అలాగే బార్డర్లోనేమో గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది. దీనికి ఈ టూ కలర్స్ మాత్రమే తీసుకుని మనం బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ చేసామండి. అయితే దీనికి బ్లౌజ్ అయితే ఇదిగో ఇది వచ్చిందండి. దీని మీద వర్క్ వేస్తే ఇంకా అసలు కనిపించను కూడా కనిపించదు, అలికేసినట్టుగా ఉంటుందని చెప్తే ఇంకా కస్టమర్ అయితే ప్లెయిన్గా క్లాత్ తీసుకోమన్నారు. ఇంకా నా దగ్గరే మ్యాచ్ అయిన క్లాత్ అయితే నా దగ్గరే ఉంది. ఇంకా నేను ఇలా ఈ ప్లెయిన్ క్లాత్ పైన అయితే ఈ వర్క్ వేసానండి. ఓకే, దీని కాస్ట్ అయితే 1500 తీసుకున్నానండి. మీరు కూడా ఎవరైనా వర్క్ వేయించుకోవాలి అంటే వేయించుకోవచ్చు. ఈ వర్క్ అయితే చాలా నీట్గా వచ్చిందండి. ఇవి హ్యాండ్స్ అనమాట. చాలామంది అయితే ఆన్లైన్లో వచ్చేవి చాలా తక్కువగా వస్తున్నాయి, మీరు ఎక్కువగా వేస్తున్నారు అని అయితే అంటున్నారండి. ఆన్లైన్లో వచ్చే అయితే మనకి కరెక్ట్ సైజ్ అయితే రాదండి, కరెక్ట్ సైజు రాదు, అలాగే కరెక్ట్ మ్యాచింగ్ కూడా రాదు. మనమైతే మ్యాచింగ్ కోసం అయితే ఒకటికి 10 సార్లు అయితే మ్యాచింగ్ చూసుకుని, అలాగే సైజ్ కూడా ఎంత కావాలో అంత కాస్త టైం ఎక్కువ కేటాయించుకుని అయితే నీట్గా ఫినిషింగ్ ఇవ్వడానికి, అలాగే కరెక్ట్ సైజు రావడానికి అయితే చాలా కష్టపడతామండి. అలాగే ఆన్లైన్ వాళ్ళని కూడా మీరు అడిగి తెలుసుకోండి. ఏదైనా ఒక శారీకి డిజైన్ స్వయంగా వేస్తే, స్వయంగా మాకు కావాల్సిన కలర్స్తో వేస్తే మీరు సేమ్ కాస్ట్కి వేస్తారా, మీరు ఆన్లైన్లో చెప్పే కాస్ట్కి వేస్తారా అని ఒకసారి అయితే అడిగి చూడండి. కస్టమైజేషన్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువైతే కష్టపడాలి, దానికి కష్టానికి తగినట్టుగా అయితే మేము తీసుకుంటామండి. ఓకే, ఇది ఒక డిజైన్ అండి. ఇది ఇలా రేడియం కలర్ వచ్చిందండి. రేడియం కలర్ అంటే చాలామంది కాదు, ఒక కామెంట్ వచ్చిందండి. రేడియం కలర్ అనేది థ్రెడ్ బ్రాండ్ అని చెప్తున్నారు. ఓకే అండి, మీకు ఎలా అనిపిస్తే అలాగే అర్థం చేసుకోండి. కానీ ఇదైతే మనకి కొన్ని కొన్ని కలర్స్ అయితే మనకి అరుదుగా వస్తాయి, అలాగే కొత్తగా కొన్ని ఉంటాయండి. నేనైతే థ్రెడ్స్ సేల్ చేసేవాళ్ళు నాకు చెప్తేనే నేను ఇలా చెప్తున్నానండి. కొన్ని కొన్ని రేడియం కలర్స్ ఉంటాయి, ఆ కలర్స్ ఇవిగో ఇవి అని చెప్పి నాకు కొన్ని కలర్స్ అయితే చూపించారండి. వాటినైతే నేను రేడియం కలర్గా గుర్తుపెట్టుకుని ఇలా ఇలా అరుదుగా వస్తాయి కదా కొన్ని కొన్ని కలర్స్, అలాంటప్పుడైతే నేను వాటిని సపరేట్గా థ్రెడ్స్ పెట్టుకుని ఇలా వేస్తూ ఉంటాను. ఓకే అండి, దీని కాస్ట్ అయితే మాత్రం 1300 తీసుకున్నామండి.
దీనికి సిల్వర్ కలర్ అండ్ ఇంకా శారీ కలర్ అంతే, ఈ 2 కలర్స్ మాత్రమే వేసి ఇలాగైతే డిజైన్ చేసాము. అలాగే మనం ఇంకొక బ్లౌజ్ చూద్దామండి. ఇది చూసారా, ఇది కాస్ వర్క్ అండి. Cos and mirror work. Customer అయితే ఈ డిజైన్ సెలెక్షన్ చేసుకున్నారండి. పెళ్లి కూతురికి బ్లౌజు వర్క్ వేసి ఇలా కుట్టిన తర్వాత అయితే దీని అసలైన అందం అయితే తెలుస్తుందండి. పెళ్లి కూతురు బ్లౌజ్ అంటే ఇలాగే ఉండాలేమో అనిపించింది నాకైతే. చాలా బాగుందండి. మనం వర్క్ వేసిన దానికంటే ఈ కాసులతో డెకరేట్ చేసాం కదా, ఇంకా బాగుంది ఇది. దీనికి పళ్ళు కూడా మనమే టాజిల్స్ అయితే వేసామండి. ఓకే అండి. దీని కాస్ట్ అయితే మాత్రం 1500 తీసుకున్నానండి. ఇలా కాసులకి అలాగే ఈ డిజైన్కి మొత్తానికి కలిపి నేను దీని కాస్ట్ అయితే 1500 తీసుకున్నానండి. మీరు కూడా వర్క్ వేయించుకోవాలి అంటే వేయించుకోవచ్చు. ఓకే అండి, ఇవేనండి ఈ వీడియోలో నేను మీకు చూపించాలి అనుకున్న పెళ్లి కూతురికి వేసిన blouse designs అండి. చాలా బాగున్నాయి కదా. ఓకే అండి, మీకు కూడా ఈ వీటిల్లో ఏ బ్లౌజ్ నచ్చిందో కామెంట్ చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.